వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్ పుణ్యక్షేత్రం 2 years నుంచి వర్క్ చేస్తున్నాను. 9 to 4 మేము అన్ని సర్వీసెస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నామండి. మెయిన్ గా మార్నింగ్ 9 నుంచి ఓపీ స్టార్ట్ అవుతుందండి. మాకు ఓపీలో అన్ని మైనర్ ఎలిమెంట్స్ ఓపీకి చూస్తామండి. Fever, diarrhoea, cold, cough, throat infections కి, అక్యూట్ డయేరియా అన్ని కేసెస్ కూడా ఇక్కడ మేము ఓపీ చూస్తాము. ఓపీలో డయేరియా కేసెస్ కి ఐవీ ఫ్లూయిడ్స్ పెడతామండి. ఐవీ ఫ్లూయిడ్స్ పెట్టి క్యూర్ చేస్తాము. And next fever cases 3 days treatment ఇస్తాము. కేసు ఫీవర్ తగ్గకపోతే కనుక వాళ్ళకి rapid malaria test and dengue టెస్టులు కూడా చేసి వాళ్ళకి హయ్యర్ సెంటర్స్ కి రిఫర్ చేస్తామండి ఫీవర్ తగ్గకపోతే.
మాకు అందుబాటులో వైఎస్ఆర్ క్లినిక్ ఉన్నదండి. మేము అక్కడికి వచ్చి టాబ్లెట్లు తీసుకుంటున్నామండి. ఉచితంగా వైద్యం చేస్తున్నారండి. ఇన్నాళ్ళు ఏ టాబ్లెట్లు కావాలన్నా మేము రాజమండ్రి వెళ్ళవలసి వచ్చేదండి. ఏ మందులు కావాలన్నా, ఒంట్లో బాగోపోయినా, ఆరోగ్యం బాగోపోయినా, పిల్లలనైనా పెద్దవాళ్ళమైనా రాజమండ్రి వెళ్ళవలసి వచ్చేదండి. ఇప్పుడు అలాంటి మాకు ఏ ఇబ్బంది లేకుండా అందుబాటులో మాకు క్లినిక్ ఉన్నదండి. వైద్యం చేసి మాకు అందుబాటులో మందులు అందిస్తున్నారండి.
ఎన్సిడి స్క్రీనింగ్ మెయిన్ పార్ట్ అండి వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్స్ లో. And above 30 years age group వాళ్ళందరికీ కూడా height, weight, BP, RBS check చేస్తామండి. అది అంతేకాకుండా ఓవరాల్ ఎగ్జామినేషన్ చేస్తాం. వాటిలో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే వాటిని పిహెచ్సి లెవెల్ కి మేము రిఫర్ చేస్తామండి. క్యాన్సర్ స్క్రీనింగ్ కూడా కండక్ట్ చేస్తామండి. ఇక్కడ సర్వైకల్ క్యాన్సర్ కి స్క్రీనింగ్ చేస్తాము. అందులో ఏదైనా అబ్నార్మాలిటీ కనిపిస్తే వాళ్ళని కూడా హయ్యర్ లెవెల్స్ కి పిహెచ్సిస్ కి కానీ డిహెచ్ కానీ మేము నెక్స్ట్ స్క్రీనింగ్ కి రిఫర్ చేస్తామండి.
ఊరు దగ్గరే పెట్టారండి. ఎక్కడికి వెళ్తలేదండి. మేము హాస్పిటల్ కట్ట ఇక్కడే మందులు అవి తీసుకుంటున్నామండి. అన్ని బాగానే జరుగుతున్నాయండి. బాగానే చూస్తున్నారండి. అందుబాటులోనే ఉన్నదండి. పొరుగురులు వెళ్ళవలసిన పని లేదండి.
మా ఊళ్ళోనే హాస్పిటల్ కట్టించి జగన్ బాబు గారు మంచి పని చేశారు. మాకు అన్ని సదుపాయాలు మాకు బాగా జరుగుతున్నాయండి. జగన్మోహన్ గారు పుణ్యమాట.
అన్ని సౌకర్యంగా ఉన్నాయండి బాబు. హాస్పిటల్ ఎట్టాక మాకు బాగానే చూపుతున్నారండి బాబు. అన్ని బాగానే జరుగుతున్నాయండి బాబు. దేవుడండి బాబు ఆయన.
మెయిన్లీ టీబీ అండ్ లెప్రసీకి స్క్రీనింగ్ చేస్తాము. టీబీ సస్పెక్ట్ చేసి వాళ్ళని కూడా క్యాబినెట్ సెంటర్ డిహెచ్ కి రిఫర్ చేస్తామండి. వాళ్ళకి 6 నెలల ట్రీట్మెంట్ రెజిమన్ అయినా 18 నెలల ట్రీట్మెంట్ రెజిమన్ అయినా కూడా మా ఆశాస్ ద్వారా వాళ్ళకి మెడిసిన్ ఇంటికి పంపిస్తామండి.